హలో అండి, అన్నపూర్ణ కిచెన్ స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మీరు మన ఛానల్ చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు Vankaya Bhaji, దానికి కావలసిన పదార్థాలు చూపిస్తా. వంకాయ ఒకటి ఆల్రెడీ వాష్ చేసి కట్ చేశాను. ఒక వంకాయ పెద్దగా ఉంది. ఒక ఉల్లిగడ్డ ఆల్రెడీ వాష్ చేసి ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. ఆయిల్, సాల్టు, కారం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పొయ్యి మీద పెడదాము. పాన్ వేడైందండి, ఆయిల్ వేద్దాము. రెండు స్పూన్లు అంత వేయండి. ఆయిల్ వేడైన తర్వాత వంకాయ ముక్కలు వేద్దాము. ఇవి మగ్గాలండి, వంకాయ ముక్కలు మగ్గాలి, కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు పడుతుందండి ముక్కలు మగ్గేసరికి. సిమ్లో పెట్టి ఉంచండి కొద్దిగా స్టవ్. మూత పెట్టండి. ఇలా మగ్గాలి. ఇట్లా చూస్తే మెత్తగా అవుతాయి. ఈ స్టవ్ బంద్ చేస్తున్నా. ఇదంతా ఒక ఇలా ఉల్లిగడ్డ కట్ చేసిన కదా, ఉల్లిగడ్డ దాంట్లో వేయొచ్చు. ఇందులో కారము, సాల్ట్ వేద్దామండి. ఒక్క స్పూను కారం, హాఫ్ స్పూను సాల్ట్, కొంచెం ఆయిల్. ఇది చల్లారిన తర్వాత చేయితోటి కలపాలండి. ఏ స్పూన్ తోటి కలిపితే సరిగా కలవదు, చేయితోటి కలపాలి. చల్లారిందండి Vankaya Bhaji. వంకాయ చల్లారింది. ఇది ఇట్లా గట్టిగా కలపాలి అంతా కలిసేటట్టు.
వంకాయ బాజీకి పొడవు వంకాయలు అయితే చాలా బాగుంటాయండి. Vankaya Bhaji రెడీ అండి. చపాతీకైనా దోశకైనా అన్నంలో వేడివేడి అన్నంలో కలుపుకున్నా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.